Hi friends, welcome to our channel. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం పిండి దీపాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. పిండి దీపాల వెనుక ఉన్న ప్రత్యేక మహత్యం ఏంటో తెలుసుకుందాం. పిండి దీపాలు ఎందుకు వెలిగిస్తారో, పిండి దీపాలు వెలిగించడం ద్వారా ఎలాంటి లాభాలు పొందుతామో ఖచ్చితంగా తెలుసుకుందాం. మీరు ట్రై చేసి చూడండి. శనివారం పిండి దీపం వెలిగించడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. శనివారం నాడు శ్రీవారికి విశేష పూజలు చేస్తుంటారు. ఆ రోజు గోవిందుడికి పూజలు చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయట. శనివారం ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానమాచరించి తిరునామాన్ని నుదుటిగా ధరించాలి. పూజ గదిలో వెంకటేశ్వరుని ప్రతిమ లేదా విగ్రహం లేదా ఫోటో ఉంచి సాక్షాత్తు ఆ శ్రీవారిగా భావించాలి. దీపాలను శుభ్రం చేసుకొని పువ్వులతో స్వామివార్ల పటాన్ని అలంకరించుకోవాలి. పూజగది ఇంటి ముందు రంగవల్లికలు తప్పనిసరిగా ఉండి తీరాలి. స్వామిని తులసి దళాలతో అర్చన చేయాలి. తర్వాత ధూప దీప నైవేద్యాలను సమర్పించుకోవాలి. పాలు, పండ్లు, పాయసం, కలకండ, చక్కెర పొంగలి, పులిహోర వంటివి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యంతో కూడిన పుస్తకాలను వాయనం ఇవ్వాలి. శనివారం ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం ఆచరించి తిరునామాన్ని నుదుటిగా తప్పనిసరిగా ధరించాలి. ఏడు శనివా ఏడు శనివారాల పూజ చేసుకునేవారు ఏడు పిండి దీపాలను తయారు చేసుకొని వెలిగించాలి. ఇలా శ్రీవారిని ఆచరించడం ద్వారా మనం కోరుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. స్వామివారు ఈ పిండి దీపాలు తయారు చేసుకునే విధానం: మొదటగా కొద్దిగా గోధుమ పిండి తీసుకొని దాంట్లో సరిపడంత బియ్యం పిండి యాడ్ చేసుకొని, కలియుగ ప్రత్యక్ష దైవము తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతిరోజు విశేష కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. విశేష పర్వదినాల్లో శ్రీవారికి నిర్వహిస్తూ ఉంటారు. భక్తుల సౌహార్దం ఫిబ్రవరి నెలలో శ్రీవారి ఆలయంలో నిర్వహించుకున్న పర్వదినాలలో ఈ పిండి దీపాలు వెలిగించాలి. ఫిబ్రవరి తొమ్మిదిన శ్రీ పురంధరదాసుల ఆరాధనోత్సవం.
నాకు సపోర్ట్ చేయండి. మంచి విషయాలు తెలుసుకోండి. Thank you for watching.